చదువుకున్న యువకుడు, మేధావి, మంచి మంచి గుణమున్న మనిషి కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున కత్తెర గుర్తు మీద ఓటేసి పొద్దున్న 7 గంటలకే స్టార్ట్ అయితే ఎన్నికలు కాబట్టి 1 గంటకే ముగిస్తారు కాబట్టి దయచేసి పొద్దున్నే మనం అందరం కూడా కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో ఇటువంటి నాయకుడు సర్పంచ్గా ఉంటే ఏ విధంగా ఉంటుందో, మన కౌటాల పరిస్థితి గతంలో ఏ విధంగా ఉండెనో మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి ప్రతి మనిషికి తెలుసు కౌటాల విషయంలో. కాబట్టి దయచేసి మీరు విఘ్నత గల మంచి మన అభ్యర్థి ఉన్నారు కాబట్టి జానకిరామ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మీకు అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలైంది అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా కార్యక్రమాలు చేస్తుందో మీ అందరికీ తెలుసు. ఇవాళ 12 సంవత్సరాల నుంచి ఒక్క మనిషికి రేషన్ కార్డు ఇవ్వలేదు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత ఏదైతే అందరికీ రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇచ్చి అందరికీ కూడా తినిపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరు అందరూ ఆలోచించాలి, ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగానే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? మహిళలందరూ ఆధార్ కార్డు చూపితే బస్సులో పోతున్నామా లేదా? దయచేసి మనం అందరం ఆలోచించాలి. అంతేకాదు, ఆ రోజు దివంగత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. తద్వారా డబల్ బెడ్రూమ్, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం ఒక్కటైనా మన కౌటాల్లో డబల్ రూమ్ ఎవరికైనా రావడం జరిగిందా? కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన కౌటాలలో ఇంకా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నడుస్తున్నాయా లేదా? దయచేసి మళ్ళా మన అభ్యర్థి ఏదైతే జానకిరామ్‌ని గెలిపించిన తర్వాత మన కౌటాలది 5 సంవత్సరాల లోపల మళ్ళా కాంగ్రెస్ పార్టీ 3 సంవత్సరాల అధికారంలో ఉంటది. కాబట్టి మన దిశ దశ మార్చే నాయకుడు మన సర్పంచ్‌గా జానకిరామ్‌ని గెలిపించాలని కూడా మీ అందరినీ ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఇప్పుడు మన ప్రియతమ కాంగ్రెస్